అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. జెఫన్యా మూడు తొమ్మిది. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయన్ని సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. Praise lord. ఏడు ఎనిమిది ఆరు ఏడు వచనాలు చూస్తే, నువ్వు పవిత్రుడివై యథార్థవంతుడైన ఎడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందెదవు. ఈ రెండు మాటల్లోని రహస్యం ఏమంటే, పవిత్రతతో ఆయన సేవించడాన్ని బట్టి నిత్యముగా ఆశీర్వాదం మన మీదకి దిగి వస్తుంది. అందుని బట్టి వర్ధిల్లుట మహా అభివృద్ధిని మన జీవితాల్లో కలుగుతుంది. అయితే మన పెదవులు మాత్రమే పవిత్రపరచబడి పవిత్రమైన పెదవులతో స్తుతించుట, ఆరాధించుట, సేవించుట కాదు కానీ మొదటి తిమోతి రెండు ఎనిమిది పవిత్రమైన చేతులు కలిగి ఉండాలి. అలాగే మొదటి తిమోతి ఒకటి ఐదు పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి. అలాగే మూడు తొమ్మిది పవిత్రమైన మనస్సాక్షి. మొదటి పేతురు మూడు రెండు పవిత్రమైన ప్రవర్తన. అలాగే ఒకటి ఇరవై రెండు పవిత్రమైన మనస్సులు కలిగి ఉండాలి. యాకోబు ఒకటి ఇరవై ఏడు మన భక్తి పవిత్రంగా ఉండాలి. చివరికి మనకున్న వరములు, అపొస్తలుల కార్యం పదమూడు ముప్పై నాలుగు మనం కలిగి ఉన్న వరములను పవిత్రములై ఉండాలి అన్నది దేవుని ఉద్దేశమే ఉంది. మరో ప్రాముఖ్యమైన మాట, మనం అందరములు మనము వందనములు చేయనప్పుడు రోమా పదహారు పదహారు పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకడు వందనములు చేసుకొనవలసిన వారము. Praise lord. అలాగే యిర్మీయా ముప్పై మూడు ఎనిమిదిలో దేవుడు సెలవిస్తున్నారు ఏమంటే, వారు నాకు విరోధముగా చేసిన పాపదోషం నిలవకుండా వారిని పవిత్రపరతురు అని అంటున్నారు. అయితే ఈ పవిత్ర అన్నది ఎట్లా అని పరిశీలిస్తే మొట్టమొదటిగా మొదటి యోహాను ఒకటి ఏడో వచనం, దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారి రక్తం మనం పవిత్రులుగా చేస్తుంది. మరి తొమ్మిదో వచనం, మనము మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మొదటి తొమ్మిది నాలుగు ఐదు, అది ఏదైనాను దేవుని వాక్యం వలన ప్రార్థన వలన పవిత్రపరచబడుతుంది. ఎఫెసీ ఐదు ఇరవై ఏడు, మన హృదయమును వాక్యముతో ఉదక స్నానం చేత పవిత్రపరచబడుతుంది. అపొస్తలుల కార్యం పదిహేను తొమ్మిది, క్రీస్తునందరి విశ్వాసం వలన హృదయాలు పవిత్రపరచబడతాయి. యోహాను పదిహేను మూడు, దేవుని మాట వల్ల మనం పవిత్రపరచబడతాం. Praise lord. అవును, కీర్తన పంతొమ్మిది తొమ్మిది, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాన్ని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. అవును దేవా, మా పెదవులు, మా చేతులు, మా మనస్సు, మనస్సాక్షి, హృదయము, మా భక్తి, మా ప్రవర్తన సమస్తము నేను మేము పవిత్రపరచుకున్నట్లు మమ్మల్ని పవిత్రపరచగల సమర్థుడైన నిన్నే ఆశ్రయించి నేను మేము మా పాపములను ఎదుట ఒప్పుకొని ప్రతి పాపము నుండి పవిత్రపరచబడిన వారమై, నీ మాట వల్లను నీ రక్తము చేతను పవిత్రపరచబడిన వారమై, అట్టి విశ్వాసము గలవారమై ఉండునట్టి కృపనిమ్మని, అట్టి రీతిగా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ సేవిస్తూ నీ నుండి గొప్ప ఆశీర్వాదములు దీవెనలు పొందుకున్నట్టి కృపాభాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.